Audio Jungle.
Welcome. Kalpana లే, మైక్ తీసుకోండి Sir, mic.
హలో. అలా.
వచ్చినటువంటి శ్రీ ఆనంద్ గౌడ్ గారు, మాజీ మున్సిపల్, స్వాగతం. వీరన్నపేట పాఠశాల తెలుగు మీడియంకి వీళ్ళు రావడం జరిగింది. మన గౌరవ ఎమ్మెల్యే శ్రీ శ్రీనివాస్ రెడ్డి గారు పిల్లల కొరకు, టెన్త్ క్లాస్ వాళ్ళ కొరకు ముఖ్యంగా వాళ్ళు పరీక్షల్లో మంచి మార్కులు సాధించాలని చెప్పేసి నియోజకవర్గం మహబూబ్నగర్ జిల్లా అనేది ముందుగా ఉన్న పంపిణీ కార్యక్రమం వాళ్ళు చేస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లతో మరి అలాగే మాజీ మున్సిపల్ చైర్మన్ గారికి ఇద్దరు కూడా ధన్యవాదాలు పాఠశాల తరఫున.
ఓకే.
బాబు ఉంటారు ఇద్దరు
ఓకే. ఓకే.
All the best. Chairman గారు ఇంటికి వచ్చినప్పుడు వారి వెంట వచ్చినటువంటి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి విద్యాపరంగా ఎంతో ఆలోచన చేయండి. ప్రతిదీ కూడా ఒక విద్యానిధి ఏర్పాటు చేసి మన పాఠశాలలకు చక్కని సహకారం అందిస్తున్నాం. అన్ని ఏ పాఠశాలలో ఏ వసతి లేదంటే ఆ వసతి కల్పిస్తా ఉన్నారు. మొన్న రీసెంట్ గా మేము ఒక క్యాలెండర్ ఆవిష్కరణ పోయినప్పుడు ఒక మాట చెప్పిండు, పాఠశాలకు ఏమేమి కావాలో ఒక రిజిస్టర్ ఏర్పాటు చేయండి, దాని పేరు ఎస్ఐఆర్. సార్ అంటే ఎవరు కూడా ఇంత ధైర్యం చెప్పరు, మీకు ఏం రిక్వైర్మెంట్స్ ఉన్నాయో మాకు తెలపాలి, నేను వచ్చినప్పుడు నాకు అది చూపించాలని చెప్పాడు. పాఠశాలకు ఏమి కావాలి, ఆ ఎస్ఐఆర్ అంటే స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిక్వైర్మెంట్స్ అంటే ఎవరు కూడా చెప్పరు ఇట్లా. కనుక మన స్కూల్కి ఏం అవసరాలు ఉన్నాయో తీరుస్తా అని చెప్పి మనకు సభాముఖంగా హామీ ఇచ్చాడు. అన్ని స్కూళ్ళకు తీరుస్తా ఉన్నాడు. కనుక మన ఈ తెలంగాణలోనే ఈ యొక్క ఈ శాసనసభ నియోజకవర్గం ఏదైతే ఉందో ఈ పాఠశాలలు మనం చాలా అదృష్టం. ఇప్పటికే సార్ వచ్చినాకనే మనకు నీ- అది లా కాలేజ్ వచ్చింది, ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చింది, త్రిబుల్ IT వచ్చింది. మరి సార్ యొక్క కల ఏంటంటే, సార్ తెచ్చినటువంటి త్రిబుల్ ఐటీలో మన పాఠశాలలో చే మన పాఠశాల విద్యార్థులు చేరాలి, మన బీద విద్యార్థులు చేరాలి. ఆయన యొక్క కల అది. దాన్ని మనం సహకారం సహకారం చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది, అంటే పర్టికులర్ మీ మీద ఉంది. మీరు బాగా అక్కడ మనకి ఇచ్చినటువంటి ఈ యొక్క మెటీరియల్ ఉపయోగించుకొని మరి మనకు ఒక వాలంటీర్ కూడా ప్రొవైడ్ చేసిండు సారు. వాళ్ళకి జీతం ఇస్తా ఉన్నారు ప్రతి నెల. వాళ్ళు ఉదయం సాయంత్రం వాలంటీర్ వస్తా వస్తా ఉన్నారు. కనుక ఈ విధంగా మనకు చక్కని మంచి అవకాశం దొరికింది. మీరు ఉన్నతంగా చదువుకోవాలి. ఇంకోటి, మీకు ఏమన్నా ఇబ్బందులు ఉంటే కూడా తను స్వయంగా చదువుకోవడానికి ఎలాంటి సహకారం అయినా చేస్తా అని మనకు గతంలో ఇక్కడ వచ్చినప్పుడు మాట ఇచ్చిండు, మొన్న కూడా మాట ఇచ్చిండు. కనుక సార్కు ప్రత్యేకమైనటువంటి అభ్యర్థన తెలియజేస్తూ మన ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి
మన ఎమ్మెల్యే గారు ఎడ్యుకేషన్ పైన చాలా దృష్టి పెట్టి ఎన్నో కార్యక్రమాలు ఈ యొక్క విద్యకు ప్రోత్సహిస్తున్నాడు. ఎందుకంటే ఇప్పుడు విద్యార్థులు కూడా దీన్ని గమనించుకోవాలి. ఎందుకంటే అవకాశం మీరు టెన్త్ నుంచి నెక్స్ట్ ఇంటర్మీడియట్ ఈ మార్క్స్ చదువుకోండి. మీ తల్లిదండ్రులు ఇట్లా ఎలా కష్టపడుతున్నారో వాళ్ళ దృష్టికి తీసుకొని చదువుకొని ఉన్నత స్థాయికి పోవాలంటే మీరు కలెక్టర్ కావచ్చు, ఎస్పీ కావచ్చు, టీచర్ కావచ్చు, ఏదైనా సాధించవచ్చు.
ఓకే దా.
మీ చేతిలో ఉంది. పైలట్ కావచ్చు.
అటే అటే పో, అటే పో. గ్రూప్ ఫోటో ఇవ్వ తమ్ముడు.
అపరపల్లి గ్రామం నుంచి అందరూ అధిక అధిక మార్కులతో పాస్ అయ్యి మా యొక్క గ్రామానికి అలాగే మీ యొక్క భవిష్యత్తు భవిష్యత్తుకు పునాది వేసుకోవాలని.
ఉన్నాడు సార్.
ఓకే నాకు.
వైద్యమే ముఖ్యమైనదన్న ఉద్దేశంతో మన గౌరవ ఎమ్మెల్యే గారు విద్యార్థుల పట్ల వారికి ఉన్న శ్రద్ధ ఏంటో మనం దాదాపుగా రెండు సంవత్సరాల నుంచి అందరం చూస్తా ఉన్నాం. పేద విద్యార్థులు నిజంగా గవర్నమెంట్ స్కూల్లో చదివే విద్యార్థులకు మెటీరియల్ సరిగా అందక వాళ్ళకి రిజల్ట్ కరెక్ట్ రాదన్న ఉద్దేశంతో ప్రైవేట్ స్కూళ్లకు వాళ్లకు సరిపోయేటట్టుగా ఉండే విద్య అందాలనే ఉద్దేశంతో కూడా నిజంగా ఈ డిజిటల్ కంటెంట్ ను వారు అందించడం కూడా చాలా సంతోషకరం. మనకు లాస్ట్ ఇయర్ వచ్చిన రిజల్ట్స్ లో చూసినాం, మంచి రిజల్ట్స్ రావడం కూడా మనందరం చూసినాం. దానికి తోడుగా మీ ఉపాధ్యాయులు చెప్పినట్టుగా విని మన తల్లిదండ్రులు కూడా పేరు నిలబెట్టేటట్టుగా అందరం మంచిగా చదివి రిజల్ట్ తీసుకొని రిజల్ట్ తీసుకొని రావాలి. మన జిల్లాకు, మన కాన్స్టిట్యున్సీకి ముఖ్యంగా మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ మరొకసారి అందరికి కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మా నాయకులు అందరూ ఉన్నారు ఇక్కడ, వారికి కూడా మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తాం.
సైడ్కి రండి అమ్మ, ఇట్లా సైడ్కి రండి.
Thanks చెప్పాలి. నమస్కారం.
పెట్టి thanks చెప్పాలమ్మా.
మంచిగా చదువుకుంటే చాలమ్మా, గట్టిగా
కొంచెం సైడ్కి రండి మీరు, గ్రూప్ ఫోటో తర్వాత దిగుదాం.
మిగతా వాళ్ళు చప్పట్లు కొట్టాలి. చక్కగా ఉపయోగించుకుంటున్నారు విద్యార్థులు. వీటిని వాటిని స్కాన్ చేసి కాంటెంట్స్ వస్తా ఉన్నారు.
మీరందరూ ఇట్లా వచ్చేసి
మీరందరూ లైన్ నిలబడండి.
అప్పన్నపల్లి వార్డు వార్డులో ఈరోజు విద్యార్థులకు డిజిటల్ కంటెంట్ బుక్స్ అందివ్వడానికి ఎమ్మెల్యే గారు రావాల్సి ఉండే, వారు ఈరోజు అసెంబ్లీ ఉన్నందుకు రాలేకపోయారు. ముఖ్యంగా ఈరోజు సభ్య సమాజంలో నేటి బాలలే రేపటి పౌరులు అన్నట్టుగా నిజంగా కూడా విద్యార్థులందరికీ కూడా మంచి ఎడ్యుకేషన్ ఇచ్చే విషయంలో కానీ మంచి వైద్యాన్ని ఇచ్చే విషయంలో ఒక నాయకులు ముందుండాలి. ఎప్పుడైనా దేశం బాగుపడాలన్నా ఒక ప్రాంతం బాగుపడాలంటే విద్యా వైద్యం ముఖ్యమైనదన్న ఉద్దేశంతో మన ఎమ్మెల్యే గారు ఇది మంచి ఉద్దేశంతో విద్యార్థుల కొరకు డిజిటల్ కంటెంట్ తయారు చేసిండ్రు. లాస్ట్ ఇయర్ నుంచి కూడా వాళ్ళు అందరికి కూడా డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. గత సంవత్సరం వచ్చిన రిజల్ట్స్లో చాలా చక్కగా కూడా రిజల్ట్స్ రావడం కూడా చాలా సంతోషకరం. అలాగే మీరందరూ కూడా మన కాన్స్టిట్యున్సీకి మంచి పేరు వచ్చే విధంగా కూడా మీరు చదువుకొని అందరికీ మీ తల్లిదండ్రులకు అలాగే మీ టీచర్స్కి అలాగే మన అందరూ కూడా ఇచ్చినందుకు ఎమ్మెల్యే గారు మన ప్రాంత ప్రజలందరూ కూడా సంతోషపడే విధంగా మీరు మంచి మార్కులు తీసుకొచ్చి మీరు మంచిగా చదువుకోవాలని కోరుకుంటూ ఈ డిజిటల్ కంటెంట్ను అందుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను.